నమస్కారం, ADN NEWSకి స్వాగతం. రాష్ట్ర సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నియోజకవర్గమైన వెంకటగిరిలో ఈరోజు రాష్ట్ర ఆపద్ధర్మ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటించారు. వారు ఈ రోజు పదకొండు గంటలకు రావాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల ఆలస్యంగా విచ్చేశారు. వారు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే మరోసారి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని తెలిపారు. ఈసారి అధికారానికి వస్తే రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసి నిరుద్యోగ సమస్యను తీరుస్తామని, కావున వెంకటగిరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన కురుగుండ్ల రామకృష్ణను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్లమెంట్ అభ్యర్థి పనబాక లక్ష్మి, పారిశ్రామికవేత్త గంగాప్రసాద్, తానంకి నానాజీ, లక్కంనేని కోటేశ్వరరావు, గంగోటి నాగేశ్వరరావు, రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. నాలుగో విడత, ఐదో విడత మళ్ళా మీకు ఇస్తున్నా. ఆ రెండు కూడా ఇచ్చి ఎలక్షన్ల ముందే మే ఏప్రిల్లో ఇవ్వడానికి శ్రీకారం చుట్టాను. ఇది కాకుండా ఇంకోసారి చూస్తే అన్నదాత సుఖీభవ తీసుకొచ్చాను. రెండు హెక్టార్లు ఉంటే తొమ్మిది వేలు ఇస్తాను, ఇంకా ఎక్కువ ఉంటే పదివేల రూపాయలు ఇచ్చి రాబోయే ఐదు సంవత్సరాలు అన్నదాత సుఖీభవ ఇస్తాను. ఆదాయం పెంచలేదు, అందుకే ధైర్యంగా చెప్పా, ధైర్యంగా చేశానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్కన ఈరోజు మీరందరూ ఒకసారి ఆలోచిస్తే ఒక పింఛనే కాదు, మా ఆడబిడ్డలకి పసుపు కుంకుమ భరోసా పెంచిన ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం. మళ్ళీ హామీ ఇస్తున్నా, భవిష్యత్తులో మీకు అండగా ఉంటా. రాబోయే రోజుల్లో రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు కూడా చేస్తానని మరొకసారి తెలియజేస్తున్నా. మీ దగ్గరికి వెళ్ళి.